కేరళ రాష్ట్రంలోని వాయనాడు ప్రాంతంలో వరదల్లో చిక్కుకుని చాలామంది చనిపోయిన్రు. మనసున్న దాతలు ఆదుకోవాలని తెలియజేస్తూ, పచ్చని కేరళ మునిగింది వరదల్ల, అందించరా చేతులా, చేయి చాపింది పసిబిడ్డలా. పచ్చని కేరళ మునిగింది వరదల్ల, అందించరా చేతులా, చేయి చాపింది పసిబిడ్డలా. పిల్ల పాప గొడ్డు గోదనెడబాసి నిలుచుంది ఏకాకిలా, ఆదుకొమ్మన్నది దాతలా. కట్టుబట్టలతోని కాలే కడుపులతోని కాస్తుంది పడిగాపులా. పచ్చాని కేరళ మునిగింది వరదల్ల, అందించరా చేతులా, చెయ్యి చాపింది పసిబిడ్డలా. చెట్టు మీదే తల్లి పిట్ట గూటిలోన పురుడు పోసుకున్నది. చెట్టు మీదే తల్లి పిట్ట గూటిలోన పురుడోసుకుంటున్నది. చుట్టూ నీరు సుడి గుండమై బిడ్డల్ని బలి తీసుకుంటున్నది. చెట్టు మీదే తల్లి పిట్ట గూటిలోన పురుడోసుకుంటున్నది. చుట్టూ నీరు సుడి గుండమై బిడ్డల్ని బలి తీసుకుంటున్నది. నీళ్లకు కన్నీళ్లు తోడైనవి, ద్రావిడ గుండెలు చెరువైనయి. నీళ్లకు కన్నీళ్లు తోడైనయి, ద్రావిడ గుండెలు చెరువైనయి. కాలే కడుపులన్నీ గాలి మోటారు కోసం, కాలే కడుపులన్నీ గాలి మోటారు కోసం పడిగాపు కాస్తున్నవి. నేలగాన రాక రాలే మెతుకులకు, నేలగాన రాక రాలే మెతుకులన్నీ బురద పాలవుతున్నవి. పచ్చాని కేరళ మునిగింది వరదల్ల, అందించరా చేతులా, చేయి చాచింది పసిబిడ్డలా. పిల్ల పాప గొడ్డు గోదనెడబాసి నిలుచుంది ఏకాకిలా, ఆదుకొమ్మన్నది దాతలా.